హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం కమ్మగా, రుచికరంగా, టేస్టీగా boti fry ఎలా చేసుకోవాలో చూద్దామా? boti fry అన్నంలోకి కలుపుకొని తిన్నా, అలాగే తిన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకోవాలి. బాండ్లీలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, ముందుగా కట్ చేసిన ఎర్రగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఎర్రగడ్డలు ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అవుతున్న ఎర్రగడ్డలలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఎర్రగడ్డలని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి పచ్చి కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఉడికించుకున్న బోటీని ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బోటీని శుభ్రంగా కడిగి అలాగే 2-3 సార్లు వేడి నీళ్ళతో కడగాలండి. ఫ్రై అవుతున్న బోటీలోకి చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలండి. బోటీని 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. బోటీ ఫ్రైలోకి రుచికి సరిపడ ఉప్పు, మీరు తినగలిగినంత కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. బోటీ ఫ్రైని 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా boti fry రెడీ అయిపోయింది. boti fry ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తినడమే, టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.